హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారు కదా? ఈరోజు వీడియోలో News పేపర్ పైన harpic వేసిచూడండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది అన్నాను కదా. అవునండి. అలాగే నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఏదైనా ఒక పనికిరాని బాక్స్ని కానీ బౌల్ని కానీ తీసేసుకోవాలి. ఆ బౌల్లోనికి ఇలా చిన్న చిన్న పీసెస్గా మనం న్యూస్ పేపర్ని కట్ చేసుకోవాలి. ఇలా న్యూస్ పేపర్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని దీనిపైన harpic ని వేసేసుకోవాలి. ఇలా News పేపర్ పైన harpic ఎందుకు వేస్తున్నాను అనుకుంటున్నారా? ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఎక్కువ harpic అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే మన టైం అనేది కూడా సేవ్ అయిపోతుంది. ఇందులోనికి 3 కప్స్ వరకు ఫుల్గా తీసేసుకోవాలి. News పేపర్ క్వాంటిటీని బట్టి మనం harpic అనేది యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మీ దగ్గర హ్యాండ్స్కి గ్లౌజెస్ ఉంటే వేసేసుకోవచ్చు, లేకపోతే ఇలా కవర్నైనా వేసేసుకొని రబ్బర్ బ్యాండ్ వేసేసుకున్నామంటే మనకి కవర్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. harpic మొత్తం న్యూస్ పేపర్స్కి పట్టేలా వీటన్నిటిని మిక్స్ చేసుకోవాలి. ఇందులోనికి 2-3 టేబుల్ స్పూన్ వరకు మనం వాటర్ అనేది యాడ్ చేసుకొని ఈ విధంగా ముద్దలాగా మనం మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ అనేది అసలు యాడ్ చేయకూడదు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ సర్ఫ్ని యాడ్ చేసుకోవాలి. సర్ఫ్ మొత్తం ఇందులో మిక్స్ అయ్యేలా కలుపుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఎలా యూజ్ చేయాలనో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చూసారు కదా, మనకి బాత్రూంలో యూజ్ చేసే మగ్స్ కానీ బకెట్స్ కానీ ఇలా వైట్గా లేకపోతే నాచులాగా పట్టేస్తూ ఉంటాయి. వాటిని మనకి తొందరగా ఈజీగా క్లీన్ చేయాలంటే మనం స్క్రబ్బర్ పెట్టి చాలాసేపు రుద్దాల్సింది వస్తుంది. అలా కాకుండా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి ఈ ప్రాసెస్లో అయితే. ఇలా కొంచెం కొంచెము News పేపర్ మిశ్రమాన్ని తీసుకొని ఎక్కడైతే మనకి ఎక్కువ నాచులాగా అలాగే వైట్గా ఉందో అక్కడ ఈ న్యూస్ పేపర్ని మనం పెట్టేసి కొంచెం ప్రెస్ చేసి రుద్దామంటే స్క్రబ్బర్ కూడా యూజ్ చేయని అవసరం లేదండి, అంత ఈజీగా క్లీన్ అయిపోతుంది. అండి ఫస్ట్ చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి ఎంత తేడా ఉందో ఇక్కడ మీకు మొత్తం క్లీన్ చేసి చూపిస్తాను మీకు. ఎంత నాచు పట్టిన మగ్స్ కానీ బకెట్స్ కానీ అలాగే టైల్స్ పైన కానీ మనకి ఈజీగా క్లీన్ అవుతుందండి ఈ న్యూస్ పేపర్తో. ఇలా మనం మిశ్రమాన్ని తయారు చేసుకొని క్లీన్ చేసుకున్నామంటే ఒకసారి క్లీన్ చేసేసుకొని తర్వాత కొంచెం తీసుకొని మిశ్రమాన్ని మనం ఇలా అప్లై చేసేసామంటే కొంచెం షైనింగ్ కూడా చాలా బాగా వస్తుంది. అక్కడక్కడ ఉన్న డస్ట్ కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు చూసేయండి ఎంత పర్ఫెక్ట్గా క్లీన్ అయిపోతుందో మగ్ అనేది కొత్త దానిలాగా. ఇలా ఒక్కసారి మనం మిశ్రమాన్ని తయారు చేసామంటే బాత్రూంలో టైల్స్ పైన బకెట్స్ పైన అలాగే కిచెన్లో మనకి బ్యాక్ సైడ్ మరకల్లాగా ఉంటాయి కదా, వాటిని కూడా ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చు. ఇలాగే బాత్రూంలో సింక్లో కూడా కొంచెం నాచులాగా ఉన్నా కానీ దాన్ని ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. News పేపర్ అనేది క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా పనిచేస్తుంది. ట్యాపుల పైన కూడా కొంచెం వైట్గా ఉన్న కానీ సోప్ మార్క్స్ ఈజీగా వదిలేస్తుంది. నేను వాటర్తో క్లీన్ చేసేసి మొత్తం చూపిస్తాను, చూసేయండి ఎంత పర్ఫెక్ట్గా క్లీన్ అవుతుందంటే అంత పర్ఫెక్ట్గా క్లీన్ అవుతుంది. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.